అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తుందండి. ఇప్పుడు తాజాగా మనకు ఒక పదిహేను రోజుల ముందే మనకు మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఆ మూడు పథకాల డబ్బుల్లో కూడా రెండు పథకాల డబ్బులు మాత్రమే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగిందండి. ఇక మూడో మూడో పథకం డబ్బులు ఏదైతే ఉందో, అంటే ఇన్పుట్ సబ్సిడీ అనమాట, ఉచిత పంటల బీమా డబ్బులు రైతుల ఖాతాల్లోకి సక్రమంగా అయితే జమ కాలేదు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి వారి యొక్క పంటలు అనేది నష్టపోయారో, అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ మరేదైనా కారణాల చేత కానీ వారి యొక్క పంటలు అనేది కనుక రైతులు అనేది నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందండి. ఇక ఈ డబ్బులు విడుదల చేసి వారం రోజులు అయితే గడుస్తుంది. ఇక వారం రోజుల్లో కూడా మనకు నాలుగు రోజులు మూడు రోజుల పాటు కూడా బ్యాంకులకు అయితే సెలవులు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బులు అయితే ఈ బ్యాంకుల్లో పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా మనకు ఈ రోజు నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న వారికి కూడా రైతులకు రోజుకు పదివేల మంది ఇరవై వేల మందికి చొప్పున అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. అలాగే ఎవరు మీరు కనుక పంటలు నష్టపోయి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు పంట నష్టపరిహారం డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోండి.